ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనుషుల్లో అనేక రకాలు ఉంటారు. ఆశ కోసం బ్రతికే వాళ్ళు కొంతమంది అయితే, ఆశయం కోసం బ్రతికే వాళ్ళు కొంతమంది. ఇక్కడ ఆశ వేరు, ఆశయం వేరు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఆశ కేవలం తనను మాత్రమే బతికిస్తుంది, కానీ ఆశయం అనేది తను బ్రతుకుతూ నలుగురు బాగు కోసం ఆలోచిస్తుంది. ఇవాళ మనిషిని మనిషిగా చూడాలని చెప్పి, మనిషిని మనిషిగా గుర్తించాలని చెప్పి, ఎలాంటి మరి అసమానతలు లేనటువంటి సమాజం ఉండాలని చెప్పి మరి అనేక పోరాటాలు చేసినటువంటి ఇవాళ ముఖ్యంగా అణగారిన కులాల పట్ల, అగ్రవర్ణ దాడుల పట్ల ఒక ప్రశ్నించే గొంతుకగా మానవ హక్కుల సంఘం మన ముందుంది. ముఖ్యంగా మిత్రులారా, ఎక్కడ అన్యాయాలు జరిగినా, దళితులపై దాడులు జరిగినా, స్త్రీలపై దాడులు జరిగినా, కార్మికులకు అన్యాయం జరిగినా ఈ మానవ హక్కులు అనేటివి మన చెంతకు చేరుతాయి. మరి ఇలాంటి మానవ హక్కుల కోసం పోరాడేటువంటి వాళ్ళు చాలా నీతిమంతులు, నిజాయితీమంతులు. వీళ్ళు ఎట్లాంటి ఆశలు వీళ్ళకు ఉండవు, కానీ ఆశయాలు మాత్రం ఉంటాయి. నేను ఇదే చెప్తున్నా మిత్రులారా, ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, చాలా అరుదుగా ఉంటారు. వీళ్లకు ప్రాంతాలతోని పని లేదు, వీళ్ళ కులాలతోని పని లేదు. కానీ ఇవాళ మార్పు కోరుకునేటువంటి వాళ్ళు, ఇవాళ నిజాయితీగా మార్పు కోరుకునే వాళ్ళు, మార్పు కోరుకునేటువంటి ఒక గొప్ప మహానుభావులనే చెప్పాలి. ఇవాళ ఈ సమాజంలో ఇలాంటి వాళ్ళు కనుమరుగైతురని చెప్పాలి. మొత్తం కూడా ఈరోజు అవినీతి, కులం రాజకీయం నడుస్తుంది ఒకవైపు, దేవుని పేరు మీద రాజకీయాలు ఒకవైపు, ఇక పెత్తందారి రాజకీయాలు ఒకవైపు, కుటుంబ రాజకీయాలు ఒకవైపు, ఇట్లా అనేక రాజకీయాలు. కానీ సామాన్య ప్రజలకు ఇవాళ వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల ప్రశ్నించేటువంటి నాదుడు లేడనే చెప్పాలి.
ఇవాళ telangana సాయుధ పోరాటం నుండి మొదలుకొని ఇవాళ మలిదశ ఉద్యమంలో telangana వచ్చినాక కూడా నిత్యం మనం ఇలాంటి సంఘటనలు ఎదుర్కొంటూనే ఉంటున్నాం. ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. ఏదో ఒక రకంగా స్త్రీలపై దాడులు జరుగుతున్నాయి, మరి అనేక వెనుకబడిన వర్గాలపై దాడులు జరుగుతున్నాయి. మరి మానవ హక్కులు అనేవి పూర్తిగా మంట కలిసిపోతున్నాయి. ఇవాళ మనిషిని మనిషిగా చూసేటువంటి సమాజం కోసం మరో పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి అనేక మంది ఎందుకు ఈ పోరాటాలు చేస్తున్నారు అని అంటే, అరే నాయన మమ్మల్ని మనుషులం కదా, మేము మనుషులుగా చూడమని చెప్తున్నారు. ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా ఇది. నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాటనంటే, ఇవాళ ఇప్పటికీ కూడా ఇంకా కూడా ఇవాళ మానవ హక్కుల కోసం మాట్లాడితే, మానవ హక్కుల కోసం ప్రశ్నిస్తే ఇవాళ నిజంగానే ఇక నీ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి. ప్రజలు మానవ హక్కుల కోసం మాట్లాడేటువంటి పరిస్థితులు లేదు. అంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుంది మిత్రులారా? ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుంది? ఇవాళ మనం ఏదైతే మనం అనుకుంటున్నామో, ఇవాళ మనం ఏదైతే ఇవాళ అన్యాయాలపై మాట్లాడుతున్నామో, అక్రమాలపై మాట్లాడుతున్నామో, ఇది ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు కూడా సహించే పరిస్థితులు లేవు. అంటే ప్రశ్నించే గొంతుకలను మొత్తం కూడా మరి నొక్కివేస్తున్నారనే చెప్పాలి. ప్రశ్నించే గొంతుకలను మొత్తం కూడా నొక్కేస్తున్నారనే చెప్పాలి మిత్రులారా. ఈ విధంగా మరి ఇవాళ ఒక రకమైనటువంటి వాతావరణాన్ని కల్పించినటువంటి తరుణంలో మరి మానవ హక్కుల కోసం, పౌర హక్కుల కోసం పోరాటం చేసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు మరి ఈ మానవ హక్కుల నేత మరి గొర్రెపాటి కన్నుమూత. చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రుల. ఈయన దాదాపు 4 దశాబ్దాలుగా మానవ హక్కుల కోసం మరి ఈ గొర్రెపాటి గారు మరి అనేకమైనటువంటి అలుపెరగని పోరాటం చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ ఇట్లాంటి వ్యక్తులు చాలా అరుదుగా కనిపిస్తారు మనకు, చాలా అరుదుగా కనిపిస్తారు మనకు. ఇవాళ ఈ గొర్రెపాటి కన్నుమూత ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈయన వయస్సు కేవలం 67 సంవత్సరాలు. ఈయనకు భార్య మరి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మిత్రులారా, ఈయన స్వస్థలం వచ్చేసి గుంటూరు జిల్లా.
ఈయన స్వస్థలం వచ్చేసి గుంటూరు జిల్లా. మరి ఈ గుంటూరు జిల్లాలోని మరి రేపల్లె తాలూకా మరి గురునాథపాలెం అనే గ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి. ఈయన ప్రజా పోరాటాలు, అదేవిధంగా అనేక ఉద్యమాలు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి. నిన్న శనివారం నాడు గుండెపోటుతో మరి ఆయన మరణించడం జరిగింది. మిత్రులారా, ఇలాంటి వ్యక్తుల కోసం మాట్లాడుకునేటప్పుడు మనకు నిజంగానే కొంత బాధ అనిపిస్తుంది. ఇవాళ మన కోసం మాట్లాడేటువంటి వ్యక్తి మరి మన కోసం ఇవాళ తన జీవితాన్ని సైతం త్యాగం చేసేటువంటి వ్యక్తులు ఇవాళ మన ముందు లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటున్నా అంటే, ఇవాళ కేవలం ఇవాళ మనం అనుకుంటున్నటువంటి ఇవాళ పేదల రాజ్యం రావాలంటున్నాం, బడుగుల రాజ్యం రావాలంటున్నాం, కానీ బానిసలుగానే ఉంటున్నాం. అనేక తిరుగుబాటు ఉద్యమాలు వచ్చినాయి, రైతు కూలి ఉద్యమాలు వచ్చినాయి, మహిళా ఉద్యమాలు వచ్చినాయి, కార్మికుల ఉద్యమాలు వచ్చినాయి. కానీ ఏ ఉద్యమాలు వచ్చినా కానీ కూడా ఇవాళ పెట్టుబడిదారులు, రాజకీయ బూర్జువా రాజకీయాలు ఇవన్నీ కూడా ఇవాళ వీళ్లకు తొత్తులుగా మారినటువంటి అనేక మంది నాయకులు. ఇవాళ ఈ మాట ఎందుకంటున్నంటే, ఇవాళ గొర్రెపాటి లాంటి ఒక గొప్ప నాయకుడు, ఒక మానవతావాది, మానవ హక్కుల నేత మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ ఆయన telangana నుండి వలస వచ్చి నిజామాబాద్ జిల్లాలో, మరి ఆయన నిజామాబాద్ జిల్లాలోని ఇవాళ కోటగిరి అనే మండలంలోని బస్వాపురం అనే గ్రామంలో ఆయన స్థిరంగా నివాసం ఏర్పరచుకొని అక్కడ నుండి హైదరాబాద్ వచ్చి ఈ హైదరాబాదులోని తన విద్యార్థి దశ నుండి విద్యాభ్యాసం కోసం హైదరాబాద్ వచ్చినటువంటి గొర్రెపాటి విద్యార్థి దశ నుండే విప్లవ రాజకీయాలకు ఆకర్షితుడై అనేక పోరాటాలు నడిపినటువంటి వాడు. ఇవాళ ఆయనకు నిజంగానే మానవ హక్కుల కోసం, అదేవిధంగా పౌరులకు జరుగుతున్నటువంటి హక్కులపై నిలదీయడం కోసం ఆయన మరి ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘంలో చేరి మరి అటు నుండి చాలా ఉద్యమాలు నడిపించిండు ఆయన. ఈ మామూలు విద్య, ఈ విప్లవ రాజకీయాలకు ఆకర్షితుడైన తర్వాత పౌర హక్కుల సంఘంలో కొనసాగుతూ ఆయన అనేక ఉద్యమాలు నడిపింది. ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ రాజ్యహింసకు వ్యతిరేకంగా చాలా పోరాటాలు నడిపినటువంటి ఆ గొప్ప నాయకుడు అనే చెప్పాలి. ఇక ఆయనకున్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఈ విప్లవ సాహిత్యాలు ఏవైతున్నాయో అనేక విప్లవ సాహిత్యాలు, ఈ విప్లవ సాహిత్యాన్ని అంతా కూడా చాలా చక్కగా అనువాదం చేసినటువంటి వాడు. న్యాయశాస్త్ర విద్యను అభ్యసించి ఇక పేదలకు, సామాన్యులకు న్యాయం చేయడంలో చాలా ముఖ్య భూమిక పోషించిండని చెప్పాలి. ఇవాళ ఎవరు చేస్తారండి? ఇలా ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఇవాళ మనము మార్పు కోసం అనేక మంది ఈ సమాజ మార్పు కోసం తన అమూల్యమైనటువంటి ప్రాణాలను గడ్డిపోస లెక్క ప్రాణాలు అర్పిస్తారు. అడవిలోకి వెళ్ళి ఇవాళ ఆయుధాలు పట్టుకొని ఇవాళ మార్పు కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ కోసం మాట్లాడేటువంటి గొప్ప నాయకుడిగా నిలబడి మరి ఈ రాష్ట్రంలో 3 ఎన్కౌంటర్లపై కేసేసి ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి ఆ ఎన్కౌంటర్లో జరిగినటువంటి, ఆ ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో ఇది బూటక ఎన్కౌంటర్ అని చెప్పి 3 కేసులు వాదించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నష్టపరిహారం కూడా ఇప్పించినటువంటి గొప్ప వ్యక్తి. ఇది అంత ఆషమాషి పని కాదు. ప్రభుత్వం మీద కేసు వేయడం అంటే అంత ఆషమాషి పని కాదు. పోలీసులపై కేసు వేయడం అంటే అంత ఆషమాషి పని కాదు. కానీ ఈయన వేసిండు. ఇవాళ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే వాళ్ళ మీద కేసు వేయడంతో పాటు ఆ కేసులో గెలిచి బాధితులకు నష్టపరిహారం ఇప్పించారు. ఇక అదేవిధంగా మలిదశ ఉద్యమం, telangana ఉద్యమం చాలా ఉవ్వెత్తున జరుగుతున్నటువంటి సమయంలో అనేక మంది ఆందోళనకారులు రోడ్ల మీదకి వచ్చి అనేక నిరసన కార్యక్రమాలు, అనేక ఉద్యమాలు చేపట్టి ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ముఖ్యంగా విద్యార్థి నాయకులు, ఉస్మానియా యూనివర్సిటీలో అనేక మంది విద్యార్థి నాయకులు వీళ్ళపై కేసులు పెడుతున్నటువంటి తరుణంలో, వీళ్ళు జైళ్ళకు వెళ్తున్నటువంటి తరుణంలో, మరి అలాంటి సమయంలో ఆ విద్యార్థుల పట్ల ఆయన గొప్ప చొరవ తీసుకొని వారి పక్షాన నిలబడి telangana ఉద్యమకారులు ఎవరైతున్నారో, ఆ ఆందోళనకారులు ఎవరైతున్నారో వాళ్ళ కేసులన్నింటినీ కూడా ఉచితంగా వాదించి వాళ్ళని బయటికి తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడనే చెప్పాలి. ఎవరు చేస్తారండి ఈ పని అంతా కూడా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. నేను పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే, ఒక ఆంధ్రా నుంచి వచ్చినటువంటి వ్యక్తి telangana ఉద్యమం కోసం కొట్లాడుతున్నటువంటి విద్యార్థుల మీద కేసులు పెడుతుంటే ఉచితంగా వాదించి వాళ్ళని బయటకు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఇక ఇంతకంటే నేను ఇంకా ఎక్కువ చెప్పడం కూడా కరెక్ట్ కాదేమో. ఎందుకంటే ఇవాళ ఎవరైనా ఏం ఆలోచన చేస్తారు? తాను బాగుంటే చాలు యువతలోడు ఎట్లన్నా పోని అనుకున్నటువంటి సమాజం ఇది. తాను బాగుంటే చాలు అవతలోడు ఎట్లుంటే నాకేంది అని అనుకునేటువంటి పరిస్థితులు. కానీ ఇవాళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి మిత్రులారా? ఇవాళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని అంటే స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు. ఇవాళ చట్టాలు అనేవి ఎవరికి చుట్టాలు ఉన్నాయో మనం ప్రతిరోజు చూస్తున్నాం. సోషల్ మీడియాలో చూస్తున్నాం, సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం, పత్రికలలో చూస్తున్నాం. ఇవాళ చట్టాలు ఎవరి పక్షాన ఉన్నాయి అనేది కూడా మనం చూస్తున్నాం. అధికారం ఎవరి పక్షాన ఉంటే ఇవాళ చట్టాలు కూడా వారి పక్షాన్నే ఉంటున్నాయి. ఇక సామాన్యుడికి న్యాయం జరగలేని పరిస్థితులలో మరి ఇలాంటి గొప్ప మేధావులు మనకు అవసరం. కాబట్టి మిత్రులారా, ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇవాళ ఇట్లాంటి వ్యక్తులు మన కళ్ళ ముందు లేకపోవడం, మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమనే చెప్పాలి. ఇవాళ సామాన్య ప్రజల నుంచి మొదలుకొని ఇవాళ అనేక పోరాటాలు రావచ్చు, రకరకాల రాజకీయ పార్టీలు కూడా ఉండొచ్చు. కానీ ఇవాళ ఒక మనిషిని మనిషిగా బ్రతికేటువంటి ఒక అవకాశం కల్పించాలని చెప్పి ఖచ్చితంగా వారి హక్కుల కోసం కొట్లాడి 4 దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేసినటువంటి మరి గొర్రెపాటి ఇవాళ ఆయన లేకపోవడం చాలా బాధాకరం మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇవాళ ఆయన యొక్క అంతిమయాత్ర అయితే మరి ప్రారంభమవుతుంది. మరి ఆయన యొక్క పార్థివ దేహాన్ని మరి ప్రభుత్వ ఆసుపత్రికి ఆయన ఇవ్వడానికి ఆయన కుటుంబ సభ్యులు కూడా అంగీకరించారు. సో మిత్రులారా, మరి నిజంగానే ఇట్లాంటి గొప్ప వ్యక్తులు మన ముందు ఇవాళ ఈ విధంగా వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరంగా భావిస్తూ, మరి ఇలాంటి అనేక విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.